Bigg Boss wild card entry ద్వారా ఏమన్నా మళ్ళీ రేటింగ్ పెరిగిందంటారా?
ఏమంటావు బ్రో, రచ్చ రచ్చ అవుతుంది. మొన్న సండే ఎంట్రీ ఇచ్చిళ్ళు, సోమవారం మంగళవారం ఆ నామినేషన్ ఏంది బ్రో, వైల్డ్ వైల్డ్ ఫైర్. ఇది రణరంగం కాదు, చదరంగం. ఇప్పుడు ఈ బిగ్ బాస్ నుంచి చదరంగం స్టార్ట్ అయింది బ్రో. నాకైతే మామూలు లేదు బ్రో, మస్తు అనిపించింది బ్రో. ఆ నామినేషన్ పాయింట్స్ ఒక్కొక్కరి గురించి చెప్తా బ్రో. ఫస్ట్ చూసుకుంటే మన తనుజ గారు, నీ డ్రామాలంతా సాగిపోయిన తల్లి, మూట మూట చదువుకొని బయటకు వచ్చేయాల్సిందే. తనుజ గారికి చెప్పిన పాయింట్ ఆయుష గారు, అరే ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆయుష గారి పాయింట్ మాత్రం 100 to 100% correct bro. నువ్వు మాటిలో చాలా సీరియల్ ఉన్నాయి, నువ్వు సీరియల్ డ్రామాలు చేయకని మన మాధురి అది ఏమైంది తనుజ గారికి చెప్పింది ఆయుష గారు, అది సూపర్ అనిపించింది నాకైతే, చాలా బాగుంది. మెయిన్గా తనుజ గారి గురించి చెప్పా అంటే నీకు ఆమె ఎంత సేఫ్ గేమర్ అంటే ఒక సింపుల్ లాజిక్ చెప్తా బ్రో. సేఫ్ గేమర్ అంటే ఆమెకు బాల్ ఇచ్చిండు, బాల్ ఇస్తే నిఖిల్ బ్రో బాల్ ఇస్తే ఆమె ఏం చేసింది, సుమన్ శెట్టి నామినేట్ చేసింది. అది సుమన్ శెట్టి మీద పాయింట్ లేదన్నా, కావాలంటే సుమన్ అని టార్గెట్ చేసి ఒకటి చెప్తా బ్రో, భరణి ఎందుకు టార్గెట్ చేయలే అంటే భరణి అంటే మా డాడీ కాబట్టి, ఇమ్ముని ఎందుకు టార్గెట్ చేయలే మా ఫ్రెండ్ కాబట్టి, మళ్ళీ డెమాన్ ఫోన్ అనేది ఫ్రెండ్, రీతు ఫ్రెండ్, వీళ్ళందరూ ఫ్రెండే. కానీ సుమన్ శెట్టి అనేది ఎందుకు చేసిందంటే అన్నకి ఏదో చెప్పేసి అయిపోతా అని పాయింట్ లేదన్నా. ఆమె పాయింట్ ఏంది, నువ్వు ఎక్కువ ఎవరితో మాట్లాడుతున్నావు అన్న, ఎవరితో ఎక్కువ ఆపడుతున్నావు అన్న, నువ్వు ఎవరు ఆపడుతున్నావు, నువ్వు ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకి అంటే సేఫ్ అన్న. వాళ్ళందరికీ చెప్తే తప్పు ఉంటుంది, సుమన్ శెట్టి అన్న మంచోడు ఆమె ఒకడు కాబట్టి నేను నామినేట్ చేశాను. కానీ సుమన్ శెట్టి అన్న తగ్గిండా, ఏడా తగ్గలే. ఆయనే ఎక్కడ మాట్లాడాలో ఎక్కడ ఆడాలో ఎక్కడ చెప్పాలో నాకు బాగా తెలుసు. సుమన్ శెట్టిని తక్కువ అంచనా వేసుకోకు తనుజ అని చెప్తే ఉన్నాడు. ఆయిష గారు వచ్చాడు సపోర్ట్ మామూలుగా ఇచ్చిపడలేను, మామూలుగా ఇయ్యలేను అసలు. తనుజ గారు చెప్పాడు పాయింట్ సుమన్ శెట్టి నువ్వు డ్రామాలు వేస్తున్నావు, నువ్వు డ్రామా ఆడుతున్నావు, నీ గేమ్ ఏ తల్లి, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాకు తెలుసు అంటాడు. సుమన్ శెట్టి అంతా పెట్టుకోదన్న, ఫ్లోరా గారు బయటకు వచ్చిండు. సో తనుజ గారికి ఏడా పాయింట్ దొరకలేను, అందరు టార్గెట్ మాత్రం తనుజ మీద ఉందన్న. ఆమె గేమ్ అట్లే ఉంది, ఆమె సింపతి, ఆమె బాత్రూమ్ పోయి ఏడవడం ఎంత డ్రామా అనిపిస్తుంది నాకైతే
ఇప్పుడు రమ్య పికిల్స్ తోని ఎలా ఉండబోతుంది అసలు?
అన్న. అసలే మొన్నటిదాకా చూసిన అన్న Ramya pickles face to face నాకు ఇచ్చి పడేస్తున్నాను అసలు. ఆమె దువ్వాడ మాధురి గారు, ఆమె పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ ఆమె వాయిస్కి ఆమె వాయిస్ ఓవర్కి దుమ్ము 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 చెప్తుందన్న. అసలే మాధురి గారు ఆమె వచ్చినతోనే ఆమె మాట్లాడే విధానం కూడా ఒక్కొక్కరు భయపడతాను నా షోలా, ఒక్కొక్కరు భయం అంటే మాట్లాడే విధానం గంభీరంగా ఏదైనా ఫేస్ టు ఫేస్ రీతు చౌదరి చెప్పేసింది, నువ్వు డ్రామా చేస్తావు నువ్వు కూడా నీతో ఎక్కువ మాట్లాడని చెప్పేసింది. మన రమ్య గారు కూడా అరే ఏందన్నా ఆమె అసలు డిమాండ్ పడి కూర్చోబెట్టుకుని మరి ఆమె చెప్పింది ఫస్ట్ వార్నింగ్ ఇచ్చింది, నువ్వు నీ గేమ్ ఆపడతలేదు, నువ్వు ఎక్కువ రీతు చదువుతూ ఉంటావు, ఆమెతో రొమాన్స్ చేస్తావు, ఆమెతో ఉంటావు, నీ గేమ్ నువ్వు ఆపడుతుంది, నీ గేమ్ నువ్వు ఆడని కరెక్ట్గా చెప్పింది రమ్య. తర్వాత కళ్యాణ్ కసిరాజ కళ్యాణ్ కూడా చెప్పింది, నువ్వు అందరిని పట్టుకో నన్ను పట్టుకోకు, అందరిని గెలికిన నన్ను గెలకకు తొక్కి పడేస్తా అని చెప్పింది. అంతే మళ్ళా ఈ కళ్యాణ్ ప్లానింగ్ ఏంటంటే నా అనే ఆర్మీ అనే పేరు తప్ప నాకు బాధ అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ ఫస్ట్ ప్రియం గెలికిండు, ఆమె వెళ్ళిపోయింది. తర్వాత తనుజాని గెలికిండు, తనుజాని గెలికిండు గెలికిండు మొన్న దొరికిపోయాడు. మన రీతు చౌదరి ఆ టైషన్ డిమాండ్ పవన్ పడ్డాని రీతు చౌదరి ఇచ్చిపెట్టాడు. ఇప్పుడు ఏంటంటే తనుజ దగ్గరకు వచ్చిండు, మెల్లగా చేయి గోకుతాడు, ఇట్లా గిల్లుతాడు, హగ్గులు ఇస్తాడు, ఆయన ఇట్లా కసిగా చూస్తాడు, ఎవరు దొరికితే ఎవరు పట్టుకుందాం రాటాడు. అమ్మ ఆయన కన్ను చూస్తే శ్రీజ కూడా ఇచ్చి పెట్టాలి లాస్ట్ కూడా, అమ్మా శ్రీజ కూడా ఇచ్చి పెట్టలే. ఇప్పుడు తనుజని గెలికిండు, తను చెప్పింది నాకు నచ్చదు ప్లీజ్ అన్న, మళ్ళీ వస్తాడు మళ్ళీ ఎగురుతాడు, అరే వద్దురా నాన్న అని చెప్పింది. సో చిట్టి పికిలు ఏమన్నది, నువ్వు తనుజని గెలికిన గెలికి తొక్కుతాను, బరాబర్ తొక్కుతుంది. అందరూ కొంతమంది రివ్యూవర్స్ పెద్ద ఆదిరెడ్డి అని గీతు అని అలా చాలా మంది రివ్యూ చెప్తారు కదా. రియల్గా చెప్పాలంటే రమ్య అండ్ మాధురి గారు మాట్లాడే తప్పు. ఇట్లా మాట్లాడే పెద్ద ప్లాట్ఫామ్ లో రొమాన్స్ చేసి తప్పు లేదు, కానీ రమ్య ఒక మాట్లాడే తప్పు ఉందా అంటే కళ్ళు లోపడుతుందా? ఫ్యామిలీ చూస్తానంటే అన్న రొమాన్స్ కూడా చూస్తారన్నా అంటే అమ్మాయిని గెలకడము, ఒక అమ్మాయికి ఇష్టం లేదు ఇష్టం లేదు వదిలిపెట్టారు కదా. ఇప్పుడు ఎందుకు గెలుతున్నావు? తనుజ 2 సార్లు చెప్పింది నాకు ఇష్టం లేదు పో, ఈటే గారు చెప్పింది, అయినా పోయి గెలుతాడు, అయినా పోయి ముద్దు పెడతాడు. ఏందిరా నీ కసి నాకు అర్థం, మా కసి రాయి అని చెప్పుకోవచ్చు బ్రో పవన్ని. కానీ రమ్య తొక్కి నారాధిస్తాను, అది నా పిల్ల. ఆమె మొన్న పింకు శారీలో నా కసి నరాలు నరాలు లేగిపోయినాయి బ్రో, నరాలు మొత్తం. నా ఫోకస్ అంతా రమ్య మీద పడ్డది బ్రో. ఎందుకంటే ఆమె మాట్లాడే క్యూట్ క్యూట్గా ఆమె నడక, ఆమె తిరుగుతుంది, మళ్ళీ ఆమె జిమ్ బాడీగా గట్టిగా ఉంది బ్రో. రమ్య I love you, మస్తు ఆడుతున్నా పో. కానీ నేను ఎప్పుడు మిస్ కాను బ్రో, పక్కా సపోర్ట్ చేస్తాను రమ్యకి. ఆమె చెప్పిన పాయింట్ నాకు నచ్చింది. అండ్ కళ్యాణ్ చెప్పిన పాయింట్ మాత్రం అందరూ నోరు జారిన మోక్ష, నోరు ఏం నోరు జారింది, రొమాన్స్ చేస్తే తప్పు లేదు, కానీ ఆమె నోరు జారిన తప్పు ఉందా? ఆమె చూసి వచ్చింది చెప్పింది, ఆమె పాయింట్ చెప్పింది తప్ప ఆమె కొత్త గేమ్ చెప్పింది. చెప్పండి, వ్యూస్ కోసం కాదురా భయ్ రివ్యూ చెప్పడాలు, వ్యూస్ కోసం మీ ఫేమస్ కోసం కాదు, నీతి నియతిగా రివ్యూ చెప్పండి. సుమన్ శెట్టి ఒక్కడు ఎప్పుడైనా రివ్యూ మరి ఎక్కువ హూ అంటే తనుజ, హూ అంటే సంజన, హూ అంటే ఇటు ఎవరు కళ్యాణ్, వీళ్ళకి తప్ప జెన్యున్ గా ఎవరు లేరా బిగ్ బాస్ లా? అంటే వీళ్ళు ఏంటంటే డబ్బులు సంపాదించని ఎవరు ఫేమస్ ఉంటే ఎవరు మంచి వాళ్ళని కానీ జెన్యున్ గా రివ్యూ ఒక్క నా కొడుకు చెప్పండి బ్రో. అది నేను ఫేస్ టు ఫేస్ చెప్తున్నా. వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఇది రణంగా చదరంగం ఇప్పుడు స్టార్ట్ అయింది అంతే. మళ్ళీ
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటారు?
నా ఈ వీక్ మాత్రం పాపం దివ్య గారు అన్న, ఇటు సుమన్ శెట్టి నాకు ఫ్యాన్స్ ప్లే బాగుంది, అండ్ మన తనుజకు ఉంది, అండ్ మన భరణికి ఉంది. దివ్య గారికి కొంచెం తక్కువ ఓటింగ్ పడతాను అనిపిస్తుంది. మళ్ళీ రామురాతో కూడా, అరే రామురాతో కూడా చెప్పుందా అన్న పాపం రాను బొంబాయి రాను ఎంత మంచి ఫేమస్ అన్న. ఆయన ఎవరు అసలు? ఆయన కర్నూలు మహబూబ్ నగర్ జిల్లా ఆయనది. ఒక బంజారా అబ్బాయి, ఒక పేద అబ్బాయి బ్రో. ఏదో ఆయన టాలెంట్, ఎందుకంటే మన ఇండస్ట్రీలో తొక్కి దిగుతారు, ఎవరిని పైకి రానిరు, సీరియల్లో కాదు సినిమాలో ఎవరిని పైకి రానిరు. కానీ అతను ఏం చేసిండు, సింగరు డాన్సరు, అతను సొంతంగా పాట రాసి పాట పాడి ఒక రాను బొంబాయి రాను నేషనల్ సాంగ్ ఇంటర్నేషనల్ సాంగ్ అది. ఆ సాంగ్ తోని బిగ్ బాస్కి వచ్చింది బ్రో. బిగ్ బాస్కి వచ్చిన తర్వాత కూడా రాము రాథోడ్ గేమ్ చూస్తే ఎవరిని నెగిటివ్గా మాట్లాడు, అతని గేమ్ అతను ఆడతాడు. కానీ కళ్యాణ్ ఏం చేసిండబ్బా, డైరెక్ట్ బిగ్ బాస్ అవకాశం ఇస్తాడు నేను నామినేషన్లో. రాము రాథోడ్ కావాలనే కళ్యాణ్ టార్గెట్ చేసిన నాకు అనిపించింది పర్సనల్. ఇప్పుడు సంచాలక ఇద్దరు చేసిండ్రు బ్రో, మీరే చెప్పండి, సంచాలక ఇద్దరు చేసిండ్రు. దాంట్లో మన ఇమ్ము ఉన్నాడు, రాము రాథోడ్. రాము రాథోడ్ ఎందుకు టార్గెట్ చేసినావు? ఇమ్ము అంటే ఫ్రెండ్ కాబట్టి. వీడు కూడా పెద్ద కసిరాజా, వీనికి ఎవరు నచ్చితే వాళ్ళతో రొమాన్స్ చేస్తాడు, వాళ్ళతో మాట్లాడతాడు, ఎవరు నచ్చకపోతే తీసి పడేస్తాడు. కళ్యాణ్ నిన్న మన రాము రాథోడ్ నామినేషన్ చేసిన ఒక చెత్త పాయింట్, ఏడా పాయింట్ దొరకగా నువ్వు కావాలని రాము రాథోడ్ నామినేషన్ చేసినావు. ఒకటి చెప్తారా భయ్, సీదా సీదా నువ్వు రాము రాథోడ్ గురించి తక్కువ అంచనా వేసుకుంటున్నావు. బంజారా వాళ్ళ సపోర్ట్ మొత్తం ఉంది, ఎందుకంటే అతను ఆడే గేమ్, అతను మాట్లాడే విధానం అండ్ ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు. ఈ పాయింట్స్ పక్కకు పెట్టి కావాలని కళ్యాణ్ చేసిండు. నీ లేక పులిహోర కలిపి అంటే నీకు అమ్మాయిలు వస్తే అమ్మాయిలకు సపోర్ట్ చేస్తావు, ఇది మానుకో కళ్యాణ్. నువ్వు కూడా క్యాప్టెన్ ఉన్నావు కానీ ఈ వీక్ కళ్యాణ్ నెక్స్ట్ వీక్ ఆ నెక్స్ట్ వీక్ వచ్చేసాడు బ్రో. మామూలు పులిహోర రాజా కాదు, పెద్ద పులిహోర రాజా. కానీ ఆర్మీ పేరు వాడుకుంటారు, అది తగ్గించుకో. ఎందుకంటే ఆర్మీ పర్సన్ ఇలా చేయడు, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నీకు రెస్పాన్స్ లేదు, రొమాన్సే ఉంది నీకు. ఏంటంటే వాడు చెప్తా బ్రో, నేను బిగ్ బాస్ ఇన్ని సీజన్ చూసినా బ్రో, ఇంత కరువు ఏ కరువు వచ్చిండ్రా. ఆ ప్రియని గెలికిండు, ఆమె కూడా దాని గెలికి ఆమె ఆయన రీతు చౌదరిని గెలికిండు గెలికిండు గెలికిండు, హగ్గులు ఇచ్చుకుంటు, నాకు హగ్గు కావాలా, వాళ్ళిద్దరు ఎమోషనల్ అయిపోయిందా. మళ్ళీ ఆ రీతు చౌదరి డిమాండ్ ఉన్నా కాబట్టి విడిచిపెట్టిండు. మళ్ళీ తనుజ దగ్గర వచ్చిండు, మంచిగా ఉందని దాని ఆయన చూపు, దాని కసి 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 ఆ చూపుల్లో మెల్లగా గెలుగుతాడు. నాకు వద్దు వద్దు అన్న తర్వాత ఎందుకురా నీకు ఇంత కరువు, వద్దు అన్నాడు వద్దు అని విడిచిపెట్టాలా. ఇప్పుడు వైల్డ్ కార్డు ముట్టుకో, తొక్కి నారా తిరిసారు బిడ్డ. గేమ్ పరంగా ఆడు. నేనైతే నేను చెప్పే రీమా జెన్యున్ బ్రో, జెన్యున్గా చూడండి. Thank you.